మెడికల్ రిప్రజెంటేటివ్స్ ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఈ నెల పదిహేడున ముంబైలో, పద్దెనిమిదిన ఢిల్లీలో జరుగుతున్న ధర్నాలు జయప్రదం చేయాలని కోరుతూ సోమవారం జిల్లా కలెక్టరేట్ వద్ద పోస్టర్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా Andhra Pradesh medical and sales representatives union ప్రధాన కార్యదర్శి సి వెంకట్రావు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన లేబర్ కోడ్ల వల్ల మెడికల్ రిప్రజెంటేటివ్స్ గా చాలా ఇబ్బందులు పడుతున్నామని తెలిపారు. ఇప్పటికే ఉన్న కార్మిక చట్టాలను పటిష్టంగా అమలు చేయాలని కోరుతున్నామని అన్నారు. అదేవిధంగా సేల్స్ ప్రమోషన్స్ ఎంప్లాయీస్ యాక్ట్ ను అమలు చేయాలని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం పని గంటలు పెంచుతూ చేసిన తీర్మానం రద్దు చేయాలని అన్నారు. మందుల కంపెనీలు మెడికల్ రిప్రజెంటేటివ్స్ పై తీవ్రమైన ఒత్తిడి చేస్తున్నాయని అన్నారు. ఇష్టానుసారంగా బదిలీలు చేస్తూ ఉపాధిపై దెబ్బ కొడుతున్నారని విమర్శించారు. పని పద్ధతుల్లో డిజిటల్ ద్వారా రకరకాల ఇబ్బందులు పెడుతున్నారని అన్నారు. మరొక ప్రక్క జనరిక్ మందుల గురించి జరుగుతున్న ప్రచారం చూస్తున్నామని అన్నారు. అయితే ఆ మందుల్లో నాణ్యత గురించి సరైన పరిశీలన, తనిఖీ ఉండాలని అన్నారు. మెడికల్ రిప్రజెంటేటివ్స్ ను హైలీ స్కిల్డ్ ఎంప్లాయీస్ గా గుర్తించి కనీస వేతనాలు అమలు చేయాలని కోరుతున్నామని అన్నారు. తమ సమస్యలపై ఈ నెల పదిహేడున ముంబైలో, పద్దెనిమిదిన ఢిల్లీలో జరుగుతున్న ధర్నాలు జయప్రదం చేయాలని మెడికల్ రిప్స్ కోరుతున్నామని అన్నారు. ప్రజలంతా మెడికల్ రిప్స్ ఉద్యమానికి సహకారం అందించాలని కోరుతున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో యూనియన్ రాష్ట్ర కోశాధికారి దుంపల ప్రసాద్, కాకినాడ బ్రాంచ్ అధ్యక్ష కార్యదర్శులు ఎం అప్పలస్వామి, ఏఆర్సి వర్మ, కమిటీ సభ్యులు K Ramakrishna, B Sekhar, R Shyam Kumar, K T Apparao, J రామ్మూర్తులతో పాటు సిఐటియు నాయకులు మలక వెంకటరమణ, మేడిశెట్టి వెంకటరమణ, పలివెల వీరబాబు తదితరులు పాల్గొన్నారు.
వెంకట్రావు, నేను ఆంధ్రప్రదేశ్ medical and sales representative union రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. ఈ ఈ నెల పదిహేడు పద్దెనిమిది తారీఖుల్లో దేశవ్యాప్తంగా మూడు లక్షల పైన సేల్స్ ప్రమోషన్ ఎంప్లాయీస్, అంటే మెడికల్ అండ్ సేల్స్ రిప్రజెంటేటివ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పదిహేడో తారీఖు ముంబైలోను అలాగే పద్దెనిమిదో తారీఖు ఢిల్లీలోను ధర్నా చేస్తున్నారు. అది మా ఒక్క డిమాండ్స్ మీద ఈ ధర్నాలు జరుగుతున్నాయి. మాకు అది ఈ మూడు లక్షల మంది పైన పనిచేస్తున్న సేల్స్ ప్రమోషన్ ఎంప్లాయీస్కి అందరికీ కూడా ఎప్పటి నుంచో ఉన్న కార్మిక చట్టాలన్నీ కూడా ఇప్పుడు కాలరాచి లేబర్ కోడ్స్లోకి మార్చేస్తున్నారు. అది దానివల్ల కార్మిక చట్టాలు ఉన్నప్పుడే మాకు ఎటువంటి రిలీఫ్ రావట్లేదు. అలాంటిది ఈ కోడ్స్ అనేది తీసుకుని వస్తే డెఫినెట్గా కంపెనీస్ అన్నీ కూడా మా మీద విపరీతమైన దాడులు చేయడానికి అవకాశం ఉంటుంది. సో దాన్ని యథాతథంగా కార్మిక చట్టాలు ఏవైతే ఉన్నాయో దాన్ని ఇంప్లిమెంట్ చేయాలనేసి, అలాగే మాకు నిర్దిష్ట పని విధానం అనేది లేదు. ఆ నిర్దిష్ట పని విధానం అనేది లేకపోవడం వల్ల కంపెనీస్కి వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు దేంటి పని విధానాలు దేంటి క్రియేట్ చేస్తూ మా మీద విపరీతమైన పని ఒత్తిడి తీసుకుని వస్తున్నారు. సో దాని మీద కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఎప్పుడో ట్రైపార్టియేట్ కమిటీని ఫామ్ చేసింది. దాని మీద మీటింగ్ అవుతే పిలవట్లేదు. ఇమీడియట్గా ట్రైపార్టియేట్ కమిటీని పిలిచి మా నిర్దిష్ట పని విధానాన్ని అమలు చేయాలనేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే మందులు పరిశ్రమల్లో పనిచేస్తున్న మాకు అందరికీ కూడా విపరీతమైన సేల్స్ రిలేటెడ్ హెరాస్మెంట్స్ అనేది కూడా జరుగుతున్నాయి. పూర్తిగా సేల్స్కి మమ్మల్ని బాధ్యులు చేసి విక్టమైజేషన్ చేస్తున్నారంటే ఉద్యోగాలను తీసేస్తున్నారు. సేల్స్ టార్గెట్స్ అచీవ్ అవ్వకపోతే మాత్రం ఉద్యోగాల తీసేయడం, లేదంటే దూర ప్రాంతాలకి ట్రాన్స్ఫర్ చేయడం అవన్నీ కూడా చేస్తున్నారు. అలాగే ఈ మధ్య కోవిడ్ తర్వాత ఈ డిజిటల్ యాక్టివిటీస్ అనేది కూడా విపరీతంగా పెరిగిపోయాయి. మేము మామూలుగా మార్కెట్లోకి వెళ్ళి డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి బ్రాండ్స్ ప్రమోట్ చేయాల్సిన పని మాది. అలాంటిది ఆ పని కన్నా మిగతా పనులు ఎక్కువ చేయిస్తున్నారు. ఇటువంటి మీటింగ్స్ అనేసి, డిజిటల్ మీటింగ్స్ అనేసి, లేదంటే డాక్టర్స్ రాస్తున్న ప్రిస్క్రిప్షన్స్ అవన్నీ కూడా ఫోటోలు తీసి ఆ కంపెనీకి పంపించడం అనేసి ఇవన్నీ కూడా విపరీతమైన ఒత్తిడి పెడుతున్నారు. ఒక ప్రే పేషెంట్ది ప్రిస్క్రిప్షన్ అనేది డాక్టర్కి పేషెంట్కి మధ్యలోనే ఉండాలి. అది ఆ ప్రైవసీని కూడా ఇటువంటి కంపెనీస్ కాలరాచడానికి ప్రయత్నం చేస్తున్నాయి. అది ఏమైనా జరిగితే అది ఆ మెడికల్ రిప్రజెంటేటివ్ మీద ఇటువంటి క్రిమినల్ కేసు పెట్టడానికి అవకాశం ఉంటుంది. సో దీన్ని కూడా ఇమీడియట్గా కంపెనీస్ అన్ని కూడా ఆపాలనేసి మేము డిమాండ్ చేస్తున్నాము. అలాగే ఇటువంటి మాకు ఈ ఎనిమిది గంటల పని విధానం అనేది రెండు వేల పది సంవత్సరంలో ఇటువంటి దాన్ని మార్చడానికి ప్రయత్నం చేస్తుంది. మాకున్న పని విధానాన్ని, ఎనిమిది గంటల పని విధానాన్ని యథాతథంగా కంటిన్యూ చేయాలనేసి మేము డిమాండ్ చేస్తున్నాము.